మిత్రులందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన దినపత్రికలో ఈరోజు ఒక వార్త రావడం అనేది జరిగింది. ఈ వార్త వికలాంగులకు సంబంధించింది. కేంద్ర ప్రభుత్వము ఒక విధంగా వికలాంగులకు శుభవార్త అందించిందని ఈ కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. వాటి వివరాలు ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఇక్కడ మూడేళ్లకోసారి విధిగా వికలాంగుల పోస్టులను గుర్తించాలి అని చెప్పేసి కేంద్రం పేర్కొంది. అదేవిధంగా దివ్యాంగుల రిజర్వేషన్ల అమలుకు కేంద్రం నూతన మార్గదర్శకాలను రిలీజ్ చేసింది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. ఇక వార్తల్లోకి వెళ్ళినట్లయితే, దివ్యాంగుల రిజర్వేషన్ విధానాన్ని ఏకీకృతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. కనీసం 40% వైకల్యం ఉన్నవారి కోసము ప్రభుత్వ ఉద్యోగాలలో ఖాళీలను ఎప్పటికప్పుడు గుర్తించేందుకు వీలుగా వీటిని రూపొందించింది. వారికి తగిన పోస్టులను గుర్తించడము, రిజర్వేషన్ కల్పించడంతో పాటు ఈ ప్రక్రియను ముదింపు చేయడానికి కమిటీలను ఏర్పాటు చేయడం తప్పనిసరి చేసింది. ఏదైనా ఒక పోస్టు దివ్యాంగులకు సరిపోతుంది అని భావిస్తే ఆ పోస్టులో ఉన్న వ్యక్తి పదోన్నతి ద్వారా పొందే అన్ని పోస్టులను రిజర్వు చేయాలని మార్గదర్శకాలలో పేర్కొనడం అనేది జరిగింది. దివ్యాంగుల హక్కుల చట్టం 2016 క్షేత్రస్థాయిలో సరిగ్గా అమలు కావడం లేదని ఢిల్లీ హైకోర్టు ఇటీవల ఆక్షేపించిన నేపథ్యంలో కేంద్రం తాజా ఆదేశాలను జారీ చేసింది. వాటి ప్రకారము ప్రతి మంత్రిత్వ శాఖ విభాగము దివ్యాంగులతో కూడినటువంటి కమిటీలు ఏర్పాటు చేసి దివ్యాంగులకు సరిపోయే పోస్టులను మూడేళ్లకు ఒకసారి విధిగా గుర్తించాలి అని పేర్కొనడం అనేది జరిగింది. ప్రత్యక్ష నియామకాల్లో దివ్యాంగులకు 4% రిజర్వేషన్ను తప్పనిసరిగా అమలు చేయాలని ఇందులో పేర్కొన్నారు. బ్యాక్లాగ్ పోస్టులను ఎప్పటికప్పుడు భర్తీ చేయాలి. ఈ ఆదేశాలు తక్షణం అమల్లోకి వస్తాయని 2021-22లో విడుదల చేసిన నోటిఫికేషన్లు మినహా ఇప్పటి వరకు అమల్లో ఉన్నటువంటి అన్ని ఇక్కడ ఆదేశాలను పక్కన పెట్టి వీటిని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. ఇది ఒక విధంగా వికలాంగుల నిరుద్యోగులకు శుభవార్తే అని చెప్పొచ్చు. ఈ కొత్త మార్గదర్శకాలకు సంబంధించినటువంటి మరికొంత సమాచారాన్ని మీకు వచ్చే వీడియో ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.